ఈరోజు వాక్యం రోమీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయం 7 నుంచి 21. దేవుని కనికరము చాలా గొప్పది. సమస్త జనులారా దేవుని స్తుతించుడి, అన్యజనులారా ఆయన ప్రజలతో సంతోషించుడి అని వ్రాయబడి ఉన్నది. అన్యజనులు ఇంకా రావడం లేదా అంటే నీవు ఇంకా గొప్ప కార్యాలు చేయాలా? నీ జీవితంలో ఏదైనా కార్యాలు జరగట్లేదా? అయితే ప్రభువును ఇంకా గొప్ప కార్యాలు చెయ్యి అని అడగాల. సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక, ఆయన యందు అన్యజనులు నిరీక్షించుదురు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీకు విస్తారమైన నిరీక్షణ శక్తి కలుగుతుంది. నాలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి సమస్త ఆనందంతోనూ సమాధానంతోనూ నింపునుగాక. నీ ద్వారా అన్యజనులు దేవుణ్ణి మహిమపరచునుగాక. నీ దయమైన స్థితిని పరిశుద్ధాత్ముడు మార్చునుగాక. ఆయన యందు ఆశించువాడు ఎన్నడూ సిగ్గుపడడు. నా దేవుడు అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికంగా ఇచ్చును. నా దేవుడు కోల్పోయిన వాటిని తిరిగి 2 రెట్లు, 7 రెట్లు, 10 రెట్లు ఇచ్చునుగాక. నా ఆశ నా జీవితాన్ని నా హద్దులు లేకుండా చేస్తాది. పరిశుద్ధాత్ముడు నీ తలంపులు హెచ్చించునుగాక. అన్యజనులు విధేయులై నీ దేవుడు గొప్ప దేవుడని నీతో వాళ్ళు మహిమపరచలే. ఎందుకు? నీవు గొప్ప కార్యాలు దేవుడి నుంచి ఆశపడట్లేదు. పరిమితమైనటువంటి పౌలు యెరూషలేముకు పరిమితమైన పౌలు అపరిమితమైపోయి ప్రపంచమంతటా తిరిగినటువంటి బలాన్ని బయటికి తీసుకొచ్చాడు. దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నీ సంఖ్యలు పెంచబోతున్నాడు. పరిశుద్ధాత్ముడు నీకు నూతన సామర్థ్యాన్ని ఇస్తాడు. క్రీస్తు నామమున ఎరగని చోట్లను సువార్తను ప్రకటించుడి.